ఈ దినం అదే మన మార్గదర్శి ఫైనాన్షియర్స్పై క్రిమినల్ కేసు కొట్టివేత, ప్రొసీడింగ్స్ని కొట్టివేసిన తెలంగాణ హైకోర్టు. ఈ వార్త ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో కూడా చాలా ప్రముఖంగా వేసుకున్నారు. చూసారా, ఇన్నాళ్ళు ఈ కేసుకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా ప్రచురించని ఈ పత్రిక ఈరోజు ఘనంగా ప్రకటించుకుంది. ఎందుకు? ఇక్కడ ప్రభుత్వం మారింది. అసలు ఈ కేసుని హైకోర్టు ఎలా కొట్టివేసింది అనే దాన్ని రాయకుండా ఏదేదో రాసుకొచ్చి చివరి లైన్లో అర్థమయ్యి కాకుండా రాసిందనమాట. HUF అంటే హిందూ అవిభాజ్య కుటుంబ కర్త చనిపోయారు కాబట్టి, అలానే ఏ ఒక్క డిపాజిట్దారుడు కేసు కొనసాగించవచ్చు అని ముందుకు రాలేదు కాబట్టి మిగిలిన వాళ్ళని నిందితులుగా చేర్చరాల్సిన అవసరం లేదంటూ కోర్టు కేసును కొట్టేసింది. అంటే పిటిషనర్ తరపు వాదంతో ఏకీభవించింది. దీని వెనక ఎవరున్నారు? ఎవరెవరిని కక్షిదారులుగా చేర్చారు ఉండవల్లి? తెలంగాణ ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. తెలంగాణ ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ దాని మీద ఏమి స్పందించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమని స్పందించి ఉంటారు? ఆయన ప్రభుత్వం అవసరం లేదు, అసలు అపోజ్ చేయము, కేసు కొట్టేస్తాము అంటే తెలంగాణ ప్రభుత్వం తరపున కౌంటర్ అఫిడవిట్లో మేము వ్యతిరేకించము అనేది చేస్తారు, లేదంటే మెదలకుండా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉంటే కేసు కొనసాగించాల్సిందే, వీళ్ళు చట్టానికి వ్యతిరేకంగా, నిబంధనలకు వ్యతిరేకంగా డిపాజిట్లు సేకరించారు అని చెప్పేవాళ్ళు ఖచ్చితంగా. వీళ్ళు ఏం చేశారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారగానే అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసు పెట్టిందట. మరి ఇప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమని వాదించింది? అవన్నీ కూడా రాయాలి కదా. రాయకుండా కేసు కొట్టివేశారు కాబట్టి మాది క్లీన్ అంటారనమాట. చట్టానికి మీరు అతీతులు అని మీకు మీరే చెప్పుకున్నట్టు కదా, అంతే కదా. లేకపోతే ఒక కేసు మీ మీద నమోదైతే, మార్గదర్శి ఫైనాన్షియర్స్ అవిభాజ్య కర్త మీద ఫైల్ అయితే వారికి దీనికి సంబంధం లేదు, ఆ వ్యాపారానికి ఈ వ్యాపారానికి సంబంధం లేదు అంటూ ఎలా చెప్తారు? వ్యాపార పరంగా సంబంధంగా లేదు కానీ వాళ్ళందరూ ఒకటే కదా. దీనికి మిగిలిన వాళ్ళని దోషుల్ని చేయరాదు అని వాదించి బయటపడి మిగతా వాళ్ళకి బెయిల్లు ఏమైనా శిక్షలు రిలీఫ్లు వస్తేనేమో టెక్నికల్ అంశాలంగా ఆధారంగా వాళ్ళకి వచ్చిందని చెప్తారా? మీ మీద మాత్రం అద్భుతమైన శుద్ధపూస మీరు అని చెప్పినట్టు రాసుకుంటారా? ఇదేనా ఈ దినం అంటే ఇదే అని చెప్పేసి మరోసారి ప్రూవ్ చేశారు. దీని మీద మన ఉండవల్లి తొండవల్లి గారు, తొండివల్లి గారు ఖచ్చితంగా ప్రెస్ మీట్లు పెట్టి ఈ నానాయాగి చేస్తారు. దీని మీద సుప్రీంకోర్టుకు కూడా తిరిగి వెళ్ళవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు ఆయన తిరిగి 2018లో ఇచ్చిన తీర్పుని తిరగదోడాల్సిందే అంటే మళ్ళీ ఇక్కడ 2024న కేసు రీఓపెన్ చేశారు. రీఓపెన్ చేసి ఇప్పుడు క్లోజ్ చేసింది కాబట్టి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడు ఆయన, ఇలా ఎలా మూస్తారు అని. Right, bye.